హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో కమర్షియల్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇదంతా 40 ఫీట్ సిమెంట్ రోడ్లు, అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, టోటల్గా డెవలప్మెంట్స్ కూడా అయిపోయినాయండి. కాంపౌండ్ వాళ్ళు ఇలా వచ్చేసింది. ఇదిగోనండి, పక్కన చూస్తున్నారు కదా, ఇది వెస్ట్ బైపాస్. ఈ ప్రాజెక్ట్కి ఆనుకొని ఉంది. వెస్ట్ బైపాస్ ఆల్రెడీ వెహికల్స్ కూడా పాస్ అవుతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ బైపాస్ యాక్సెస్ ఉంటుందండి. ఇదిగోనండి ఈ ప్లాటు మీరు చూస్తున్నారు కదా, 1400 గజాల కమర్షియల్ బిట్టు. ఈశాన్యం వైపు కొంచెం పెరుగుతుందండి. సో లాస్ట్ బిట్ అవుతుంది. ఫర్దర్గా రేపు ఇటు ఏదైనా ఎక్స్టెన్షన్ అయితే ఇటు నుంచి కూడా హైవే యాక్సెస్ వస్తుంది. అంతా గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ ఒక్క ప్లాటే కమర్షియల్ బిట్ ఉంది, 1400 గజాలు. ఇదంతా ఇటు ఏమన్నా 300 గజాలు కావాలంటే వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, 600 గజాలు అలా ఉన్నాయి. ఇది ఒక్కటేనండి కమర్షియల్గా మీకు యూజ్ అయ్యేది. మంచి ఫామ్ హౌస్ లాంటిది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. పక్కనే ఉన్నది వెస్ట్ బైపాస్, మీరు చూస్తున్నారు కదా, అది వెస్ట్ బైపాస్ అండి. సో ఇదండి. ఎవరైనా ఇది చూడాలనుకుంటే, అంటే కాస్ట్ వచ్చేసి మీకు కమర్షియల్ బెట్ కాబట్టి మీకు 34,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ దగ్గరలో డూప్లెక్స్ విల్లాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అదిగో మీరు లాంగ్లో చూస్తుంది డూప్లెక్స్ విల్లాస్ అండి. ఇదంతా విజయవాడ సిటీ లిమిట్స్, కార్పొరేషన్ లిమిట్స్ ఉంటుంది. ఇదిగోండి వెహికల్స్ కూడా పాస్ అవుతున్నాయి చూసారా, బైపాస్ మీద. ఆల్రెడీ బైపాస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇదంతా పాస్ అయింది చూడండి. సో మంచి లొకేషన్ అండి. దీని గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే మాకు ఒకసారి కాల్ చేయండి, మీకు ఈ ప్రాజెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. ఓకేనా friends, thank you, thank you all.
Yeah.